ఒక ముప్పై లక్షల రూపాయలు ఒక తీసుకొని నీకు నెలకు లక్ష రూపాయలు ఇస్తా, లక్ష రూపాయలు ఇస్తే ముప్పై లక్షలు ఇచ్చిర్రు ఒక మార్వాడానికి. అయితే వాడు పైసలు లేకపోతే ఒక ఆమెను పంపించారు, రేణుకాని ఉంది పాపం, ఇప్పుడు మీకు సాక్ష్యం ఉన్నది. ఆమె డబ్బులు వసూలు చేయడానికి పోతే ఆడు వాడు రాడు, వాని పెళ్ళాన్ని పంపిస్తాడు. పెళ్ళాన్ని పంపిస్తే నా మొగలు లేడంటది. నా మొగలు లేదంటే ఈ పుసుకున్న లోపల పోయింది అనుకో, ఇగో నన్ను రేప్ చేయడానికి వచ్చినట్టని చెప్పేసి ఎవడన్నా మొగడు పోతే వాళ్ళ భార్యలు పంపిస్తారనమాట. ఇట్లా ఇన్ని డ్రామాలు చేసేటువంటి వాళ్ళు మీకు ఒకటే మా బొల్లారం ఒక ఉదాహరణ చెప్పి ముగిస్తాను. మా బొల్లారంలో రిసాలా బజార్, సదర్ బజార్, డౌటన్ బజార్, లాల్ బజార్, ఈ బజార్లన్నీ మార్వాడోళ్ళయి. అక్కడ కంటోన్మెంట్లో ఉన్నటువంటి డిఫెన్స్ ల్యాండ్లలో ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు ఎకరంలో కట్టిన బిల్డింగ్లన్నీ ఈరోజు మార్వాడీలు.